సార్ నమస్కారం సార్. స్థానిక ఎన్నికల కోసం రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ కొనసాగబోతుంది సార్. దీనికి సంబంధించిన అభ్యర్థులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు, అదేవిధంగా నామినేషన్ పత్రాలలో ఎలాంటివి సబ్మిట్ చేయాలో చెప్పండి సార్.
ముందుగా ప్రెస్ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు నమస్కారం సార్. నిన్న state election commission election schedule release చేయడం జరిగింది. దీంట్లో మా మహబూబాబాద్ జిల్లా, మాది నెల్లికుదురు మండల్ ఫేజ్ వన్లో మేము పోల్స్కి వెళ్తున్నాం సార్. మా మండలంలో ముప్పై ఒక గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వాటిని తొమ్మిది నామినేషన్ సెంటర్స్ లేదా క్లస్టర్స్గా మేము డివైడ్ చేశాము. ఈ తొమ్మిది నామినేషన్ సెంటర్స్లో తొమ్మిది మంది ఆర్ఓలు, తొమ్మిది మంది ఏఆర్ఓలు ప్లస్ అక్కడ సంబంధించిన పంచాయత్ సెక్రటరీస్ అందరూ రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి ఐదు గంటల వరకు డైలీ షెడ్యూల్ పీరియడ్ మొత్తం అవైలబుల్ అవుతారు. షెడ్యూల్ పీరియడ్ వచ్చేసి ఇరవై ఏడు నుంచి మూడో తారీఖు వరకు క్యాండిడేట్స్ ఫైనలైజేషన్ ఉంది సార్. సో మా స్టాఫ్ అందరూ అక్కడ అవైలబుల్ ఉంటారు. ముందుగా ఆల్ ఆల్రెడీ ఇదివరకే ఆర్ఓస్కి రెండు సార్లు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళని స్టేజ్ వన్ ఆర్ఓ ఆర్ఓస్ అంటారు, రిటర్నింగ్ ఆఫీసర్స్ అంటారు సార్. వీళ్ళ బాధ్యత వచ్చేసి నామినేషన్స్ స్వీకరణ నుంచి మొదలుపెట్టి ఫైనలైజేషన్ ఆఫ్ the నామినేషన్స్ వరకు, అంటే మూడో తారీఖు వరకు వీళ్ళు ప్రతి ప్రతి యాక్టివిటీని వీళ్ళ సూపర్విజన్లోనే జరుగుతుంది
సార్ చెప్పండి సార్, నామినేషన్ పత్రాలతో పాటు అభ్యర్థులు ఎలాంటి సబ్మిట్ చేయాలి?
సార్. వీళ్ళ నామినేషన్ ఫామ్ మీరు ఏ అభ్యర్థి అయినా మొదట మీ సంబంధిత గ్రామ పంచాయతీ నామినేషన్ సెంటర్కి వెళ్తే అక్కడ మేము ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్స్ పెట్టాము సార్. నామినేషన్ పత్రము ఫామ్ త్రీ అనేది అవైలబుల్ ఉంటుంది. అది వారు వారి స్వహస్తాలతో కానీ ఎవరితోటైనా పర్ఫెక్ట్గా తప్పులు లేకుండా, కొట్టివేతలు లేకుండా ఫామ్ మొత్తం నింపిన తర్వాత సార్ ఒక చెక్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ చెక్ లిస్టులో మీరు ఏమేమి సబ్మిట్ చేశారు, మీరు ఇంకేం సబ్మిట్ చేయాలి, గ్యాప్స్ ఏమున్నాయి అనేది మేము రిటర్న్ రాత వారికి అక్నాలెడ్జ్మెంట్ అంటే రిసిప్ట్ ద్వారా ఇస్తారు సార్ మా ఆర్ఓ గారు. అందులో నామినేషన్ పత్రంలో క్యా క్యాస్ట్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించింది ఉంటుంది, ప్లస్ డిపాజిట్ రిసిప్ట్ ఉంటుంది, అభ్యర్థికి సంబంధించిన ఏదైనా ఇదివరకు సంబంధించి పోల్ పోల్ కానీ సమ్ ఎనీ ఇష్యూస్ ఉంటే దాని మీద డేటా ఉంటుంది, ప్రవర్తన నియమాలు M C C model code of conducts ఉంటుంది, ఎన్నికలకు వాళ్ళు వాళ్ళు చేయాల్సిన ఖర్చుకు సంబంధించిన ఎక్స్పెండిచర్ ప్రొఫార్మా కూడా ఉంటుంది సార్. ఎక్స్పెండిచర్ ప్రొఫార్మా అంటే పాపులేషన్ బేసిస్ మీద ఉంది.
ఎంత ఖర్చు చేయాలి సార్? ఒక సర్పంచ్ అభ్యర్థి ఎంత ఖర్చు చేయాల్సి ఉంటుంది?
అది గ్రామ పంచాయతీ లోపల ఉన్న జనాభా ప్రతిపాదికన ఎక్స్పెండిచర్ని డిఫైన్ చేస్తారు సార్. ఐదు వేల కంటే ఎక్కువ ఉంటే రెండు లక్షల యాభై వేలు సర్పంచ్ క్యాండిడేట్, అదే వార్డు మెంబర్ అయితే యాభై వేల వరకు చేయొచ్చు. బట్ నెల్లికుదురు మండలంలో ఐదు వేల కంటే ఎక్కువ ఎవరు కూడా లేరు, ఓన్లీ ఐదు వేల కంటే తక్కువనే జనాభా ఉంది కాబట్టి నెల్లికుదురు వరకు మనం చూస్తే సార్ సర్పంచ్ క్యాండిడేట్ ఎవరైతే నిలబడాలో లక్ష యాభై వేలు, అదే వార్డు మెంబర్ అయితే ముప్పై వేల వరకు ఎక్స్పెండిచర్ చేయొచ్చు. వారు ఈ ఎక్స్పెండిచర్ చేయడం చేయాలంటే ముందు ఒక కొత్త బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేస్తే చాలా బాగుంటుంది సార్. పాతది కంటే కూడా ఏదైనా జీరో బ్యాంక్ అకౌంట్ తీసుకొని సబ్మిట్ చేసి వాళ్ళు చేసే ప్రతి ఎక్స్పెండిచర్ని దాంట్లో చూపించడం జరుగుతుంది.
పోటీలో నిలబడేటువంటి అభ్యర్థులు చాలామంది కూడా అఫిడవిట్ సబ్మిట్ చేయాలని చేయాలా వద్దని ఒక అనుమానం ఉంది సార్. దీని మీద ఏమంటారు?
అఫిడవిట్ అంటే దేని మీద సార్? అఫిడవిట్ దేనికి?
లాయర్ అఫిడవిట్ సబ్మిట్ చేయాలా అని
అటువంటిది ఏం లేదు సార్. నామినేషన్ ఫామ్స్లో ఏవైతే ఉన్నాయో అవే. ఒకటి మాత్రం ఎక్కడంటే క్యాస్ట్ ఇన్ మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా ఇష్యూ వల్ల కానీ వాళ్ళ దగ్గర లేకపోతే దీంట్లో దానికి సంబంధించిన ఒక ప్రొఫార్మా డెప్యూటీ తహసీల్దార్ అండ్ ఏబోకి సంబంధించి ఒక గెజిటెడ్ సైన్ తోటి కూడా సబ్మిట్ చేయొచ్చు సార్. ఎటువంటి ఇబ్బంది లేదు
ఇంకేమైనా అభ్యర్థులకు మీరు మీరు ఇచ్చే సూచన ఏమైనా ఉందా?
సార్. అభ్యర్థులు అందరికీ కూడా చెప్ప చెప్పాల్సింది ఏంటిదంటే సార్, వారు టైం ఉందని చెప్పి మూడు రోజులు వెయిట్ చేసి చివరి టైంలో వచ్చేసి సబ్మిట్ చేయడం కంటే వాళ్ళకు కుదిరినప్పుడు మార్నింగే వచ్చి సబ్మిట్ చేయడం బెటర్ సార్. ఒకటి దానికి అడ్వాంటేజ్ ఏంటిదంటే ఏదైనా షార్ట్ ఫాల్ ఉంటే వాళ్ళకు one day or two days time దొరుకుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటిదంటే ఒకసారి పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని కొట్టివేతలు లేకపోతే ఓవర్ రైటింగు ఇటువంటి ఏం చేయొద్దు సార్. అది ఎందుకంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది, వ్యాలిడ్ ఇన్వాలిడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ప్రాపర్ సెంటర్లో హెల్ప్ డెస్క్ ఉంటుంది సార్. హెల్ప్ డెస్క్ పెడతాం. ప్లస్ మండల అధికారులు కూడా మేము ఆల్వేస్ అవైలబుల్ ఉంటాము. ఏ టైంకైనా రావచ్చు. అప్లికేషన్ మోడల్ మాక్ అప్లికే ఏదైనా అప్లికేషన్ తీసుకొని రాసి మాకు కూడా చూపించాలంటే కూడా చూపించచ్చు, ఇబ్బంది ఏం లేదు. మేము మా సలహాలు ఇస్తాము. But ultimate final authority is returning officer at the క్లస్టర్లో ఉన్న రిటర్నింగ్ ఆఫీసరే ఉంటారు సార్. వారికి ఒకసారి చూపించుకుంటే సరిపోతుంది. అకౌంట్ వరకు ఆగి తొందరపడి టైం అయిపోయిన తర్వాత అప్లికేషన్ తీసుకోవాలని మాత్రం దయచేసి ఫోర్స్ చేయొద్దు. విత్ ఇన్ టైం సబ్మిట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ చేయొచ్చు సార్. ఎనీ టైం ఈ ఎలక్ట్ పోల్ పీరియడ్లో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎస్ఐ అండ్ మండల ఎంపీఓ కార్యదర్శులు మేము అందరం ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటాం సార్. మండల ఆఫీసర్ కూడా వచ్చి మీరు ఏ స తీసుకోవాలన్నా సలహా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. వెరీ మచ్ సార్. ఏదైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి.